కనెక్టింగ్ అయితే ఓపెన్ చేశానండి. కనెక్టింగ్ ప్లే ఉందన్నమాట. ప్లే ఉందని ఓపెన్ చేశాను. అసలు బండి పరిగెట్టట్లేదు. పరిగెట్టకుండా సౌండ్ కర్ర క్లచ్ కట్ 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 సౌండ్ వచ్చేస్తుంది. కనెక్టింగ్ మొత్తం పోయింది అనుకుంటున్నాను, కానీ దీనికైతే ఏమైందో చూడండి. కనెక్టింగ్ చూడండి సౌండ్ ఏ విధంగా వస్తుందో. ఈ విధంగా వచ్చినప్పుడు అయితే నేను ఫుల్ ఇంజిన్ అయితే ఓపెన్ చేసుకోవాలండి. ఫుల్ ఇంజిన్ అయితే ఓపెన్ చేసుకొని చెక్ చేసుకుంటున్నాను అనమాట. ఈ CD 100 బండి అనమాట. ఏ బండికి అది ఏ బండికైనా అంతే. చూడండి ఎలా చెక్ చేసుకోవాలో చూడండి. పైనుంచి చెక్ చేసుకోవాలండి. కొట్టి సౌండ్ కటకటక సౌండ్ అయితే వచ్చినట్టండి. దీనికైతే క్లచ్ అయితే ఓపెన్ చేశాను. క్లచ్ ఓపెన్ చేసి చూడండి, బేరింగ్ కనెక్టింగ్ బేరింగ్ అయితే పోయిందండి. ఈ బండికి అయితే కనెక్టింగ్ బేరింగ్ అయితే పోయాయి. పోయిన తర్వాత మనం క్రాంక్ అయితే ఇప్పుకోవాలి. ఫస్ట్ క్రాంక్ ఇప్పేసుకున్న తర్వాత మొత్తం సెంటరింగ్ అయితే ఇప్పుకోవాలండి. మొత్తం సెంటరింగ్ ఇప్పిన తర్వాత చూడండి ఫ్రీగా లేదు, అసలు తిరగట్లేదు అనమాట.
అవసరం వాడు చేస్తే మా
దేని ఇచ్చినా తిరగట్లేదు. తిరగకపోతే మనం క్లచ్ అయితే ఓపెన్ చేసుకున్నాము. నెక్స్ట్ మాన్యువల్ క్లచ్ మాన్యువల్ అయితే ఓపెన్ చేసుకున్నాము.
అది సాలగొద్దురా.
అలాగా అవును
అడ్డం.
సపోర్ట్
అవునుదా
అలాగ అలాగ అలా నిలువుగా.
చూడండి, క్లచ్కి అయితే సపోర్ట్ అయితే -4 అయితే పెట్టుకోవాలండి.
ఇలాగా
ఇప్పుడు దాకా అలా తీసాడు.
పెట్టుకున్న తర్వాత ఇవన్నీ రివర్స్ ఉండవు, అన్నీ కొన్ని కొన్ని రివర్స్ ఉంటాయి, కొన్ని మామూలు ఉంటాయి అన్నమాట.
సైజ్ ఇచ్చిన.
దీనికైతే చూడండి కనెక్టింగ్ బేరింగ్ చూడండి ఏ విధంగా పోయో, క్రాంక్ బేరింగ్లు మొత్తం అనమాట. ఈ ఒరిజినల్ బేరింగ్లు అయితే వేసుకోవాలండి. కొంతమంది డూప్లికేట్ అయితే వేసేస్తారు, డబ్బులు లేకుండా కొంతమంది డూప్లికేట్లు వేసుకుంటారు. ఏముందని ఒరిజినల్ బేరింగ్లు వేసుకోవాలి. ఎందుకంటే మనకి ఇంజిన్ కాబట్టి మనం ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉండాలనుకుంటే ఒరిజినల్ బేరింగ్లు అయితే వేసుకోవాలి.
హలో.
చూసారు కదా బేరింగ్ మొత్తం ఏ విధంగా పోయిందో, మొత్తం కనెక్టింగ్ బేరింగ్ మొత్తం పోయిందండి.
కాదు, భాస్కర్ కంటే ఫోన్ చేసి మ్యాట్రిక్ ఫోన్ పనిచేస్తలేదు, ఈరోజు వద్దన్నాడంట వైజాగ్.
ఈ బేరింగ్ క్రాంక్ కూడా పోయింది. నాకు తెలిసి అయితే ఫుల్ క్రాంక్ ఇప్పాలనుకుంటే ఇప్పిన తర్వాత చెప్తాను. చూడండి మొత్తం ఈ బేరింగ్ ఇటుపక్క బేరింగ్ పోయింది, అటుపక్క బేరింగ్ పోయింది. క్రాంక్ అయితే ఇప్పేసాము. ఇది నాకు తెలిసి క్రాంక్ కూడా మొత్తం పోయిందండి. పోయిన తర్వాత క్రాంక్ అయితే మార్చుకోవాలి. ఇది వేరే ఆల్ట్రేషన్ క్రాంక్ ఏమన్నా ఉంటే ఆ క్రాంక్ అయితే వేయాలండి. ఈ క్రాంక్ అయితే ఇంక పోయినట్టే మొత్తం, ఇది పోయిందండి మొత్తం. ఒకవేళ వేసుకోవాలంటే వేసుకోవచ్చు, మళ్ళీ ఇదే రిపీట్ అవుద్దండి. ఇది ఫస్ట్ ఆల్రెడీ వేసిందే, ఇంజిన్ చేసిందే, కానీ మళ్ళీ బేరింగ్లు అయితే కొట్టేసేయండి. డూప్లికేట్ బేరింగ్లు అయితే వేసారు. మళ్ళీ ఇప్పుడైతే మనం ఒరిజినల్ బేరింగ్లు అయితే వేస్తాము. చూడండి బండి రెడీ అయిన తర్వాత వీడియో పెడతాను. అలాగే నా వీడియో నచ్చితే లైక్.